నమస్తే, welcome to VSTALKS. Dear friends, అప్పుడే ఎప్పుడో ఎన్టీఆర్ గారు చెప్పారు, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని ఎన్టీఆర్ గారు పాట రూపంలో చెప్పాడు. అది నిజమని ఇన్నేళ్లకు తెలుస్తుంది. అది ఇనిషియల్ స్టేజ్లో ఫెమినిజం ఇనిషియల్ స్టేజ్లో ఉన్న కాలం అది. అప్పుడు అది కొన్ని ధనిక వర్గాల వరకు ఉండొచ్చేమో, కానీ ఇది ఇప్పుడు మొత్తం విస్తరించిపోయింది. మనము కలకత్తా ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ దారుణమైన రేపు సంఘటనలు, హత్య సంఘటనలు విన్న తర్వాత మహిళలకు ఎంత అన్యాయం జరుగుతుందని ఒక ఒక డీప్ డిప్రెషన్ మూడ్లో ఉన్న సమాజానికి వెంటనే ఒక కేసు వచ్చింది. janimaster ఐదేళ్ల కిందట నన్ను రేప్ చేశాడు, నేను మైనర్గా ఉన్నప్పుడు రేప్ చేశారు, నేను నా కెరీర్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పుడు ఒక అమ్మాయి కేసు వేసింది. ఈ రెండు కేసులను మనం పరిశీలించినట్టయితే, ఒకటి నిజంగానే ఒక మహిళకు దారుణమైన అన్యాయం జరిగింది, తన ప్రాణాలు కూడా కోల్పోయింది. అప్పుడు పురుష వ్యవస్థ మీద, పురుషుల మీద ఒక విధమైన నెగిటివిటీ, చీ ఇట్లా ఇట్లా కూడా ఉంటారా జనాలు అనేది ఒక ఆలోచనకు వచ్చింది. కానీ ఈ కేసు చూసిన వెంటనే అవునా అమ్మో, మహిళలు కూడా అంత ఇదేం కాదు, చట్టపరంగా తనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి పెట్టొచ్చు, కానీ పూర్తిగా ఇది ఒక ఆరో ఒక అడ్వాంటేజ్ తీసుకోవడమే తప్ప, మహిళలకున్న హక్కులను అడ్వాంటేజ్గా తీసుకోవడం తప్ప ఇంకా అందులో ఏమీ లేదు. వాళ్ళిద్దరి మధ్యలో శారీరక సంబంధాన్ని ఎవరు అభ్యంతరం పెట్టట్లేదు, ఉండొచ్చు, అది వాస్తవం మీద తెలుస్తుంది. కానీ అది విల్ఫుల్గా కన్సెంట్గా జరిగింది అవుతుంది. నన్ను ఆమె చేయాలనుకుంటే నీకు నాకు కెరీర్ ఆశ చూపి, లేదంటే ఒక మ్యారేజ్ చేసుకుంటాను ఆశ చూపి, నాకే కెరీర్లో నీకు మంచి ఆపర్చునిటీ ఇస్తా అని ఆశ చూపి నన్ను శారీరకంగా వాడుకున్నాడని కేసు పెట్టవచ్చు. అది కూడా చీటింగే, దానికి కూడా శిక్షలు ఉన్నాయి, దానికి కూడా శిక్షలు పడతాయి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, పోక్సో చట్టం అని చెప్పేసి అలాంటి మీద అలాంటి వాటి కేసులు పెట్టడం మూలంగా నిజంగా పదహారేళ్ళ అమ్మాయి ఒక గ్రామీణంలోనో లేకుంటే ఒక సిటీలోనో నిజంగా పదహారేళ్ళలో ట్రాప్కి గురైంది, అది ఇది ఒకటిలాగానే అనిపిస్తాయి. ఇది చట్టాన్ని దుర్వినియోగపరచడమే.
ఒక వ్యక్తిని వాళ్ళ వాళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన సంబంధాలని వక్రీకరణకు గురి చేయడమే. ఏది చట్టపరంగా ఉన్న అడ్వాంటేజ్లను తీసుకొని చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక వ్యక్తి ఎంతో కింది స్థాయి నుంచి వచ్చి కెరీర్ బిల్డ్ చేసుకుంటే ఆ బిల్డింగ్ నష్ట నష్టం చేయడానికి ప్రయత్నం చేయడము, అది నీ కెరీర్కి ఉపయోగపడతలేదని చెప్పేసి ఆమె ఇంటర్వ్యూలే చాలా ఇంటర్వ్యూస్లో తను అతని మీద, జానీ మాస్టర్ మీద, అసలు ఇక్కడ జానీ మాస్టరు శ్రేష్ఠ వర్మ అనేటివి అసలు ఇష్యూలు కానే కాదు. ఒక మహిళ, ఒక పురుషుడు, వారి మధ్య నో అంటే బలవంతం చేస్తే ఖచ్చితంగా రేపే అది. ఈవెన్ భార్య చేసిన, ఒక వ్యభిచారం చేసిన, భావన భార్యని ఇష్టం లేకుండా చేసిన, లేదంటే ఇంకటి ఎవరైనా సరే అవన్నీ రేపు కిందే వస్తాయి. కానీ వాడుకునేటప్పుడు కరెక్ట్గా సెక్షన్ వాడుకోవాలి. నీకు కాన్సెంట్ ఇచ్చిన తర్వాత నాలుగేళ్ళకు, ఐదేళ్ళకు, పదేళ్ళకు వచ్చేసి రేపు జరిగింది అనడం తప్పు. రేపుకు ఒక మీ ఒక ఒక నిర్వచనం ఉంది. ఇది ఊరికనే రేపు అంటే అయ్యేది కాదు. నీకు ఆ క్షణంలో విల్పుల్ ఉన్నది అంటే చాలు, ఇక రేపు కాదు అది. ఇంకేదో అవుతుంది, ఇంకేదో అవుతుంది. చట్టపరంగా రకరకాలుగా డెఫినేషన్స్ ఉన్నాయి. మ్యారిటల్ రేప్ ఉంది. ఒక వేశ్య కూడా నన్ను నేను నాకు ఇష్టం లేదన్నప్పుడు చేశాడు అని అంటే రేప్ కేసు అవుతుంది అది. ఒక కెరీర్ పరంగా నన్ను యూజ్ చేసుకున్నాడు, కెరీర్కి ఇస్తా అని చెప్పేసి నన్ను యూజ్ చేసుకొని ఇప్పుడు చేయట్లేదు అని అంటే అది కూడా మోసం కిందనే వస్తుంది. దానికి కూడా సెక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బిఎన్ఎస్లో అల్టిమేట్గా సపరేట్ సెక్షనే ఉంది దానికి. సో ఇవి వాడాలి కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించదు. ఇప్పుడు రెండు సంఘటనలు జరుగుతున్నాయి. కలకత్తాలో ఒకటి జరుగుతుంది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ జరుగుతుంది. కలకత్తా అనేది అది నిజం, అది అది ఘోరం. ఈ రెండింటికి డిఫరెన్స్. ఇందులో ఇది రేపే అంటారు, అది రేపే అంటారు, కానీ కాదు. అలా సమాజాన్ని, చట్టాలని తప్పుదోవ పట్టించే వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోవడానికి శిక్షణ ఉండాలి. సమాజం ఎవాల్వ్ అవుతుంది, మహిళలకు రక్షణ వస్తుంది, మహిళలు బయట వచ్చి తిరుగుతున్నారు, చేయాలి. వాళ్ళెవరో ఇంటర్వ్యూస్ పెట్టి కాన్సెంట్ తీసుకునే టైంలోనూ ఎట్లా కాన్సెంట్ వచ్చింది అనేది కూడా మేము దాన్ని వెరి వెరిఫై చేసి చెప్తాం. ఎస్, మీ ఆ కాన్సెప్ట్ వచ్చింది, దానికి అసలు వచ్చింది ఇది. ఇప్పుడు తన ఉద్దేశం ఏం లేకుండా అవుతుందా? తనకేదో ఆశించింది కదా, మరి దానికి సంగతి ఏంది?
ఆశించి చేసినప్పుడు నష్టం జరిగినప్పుడు అంతవరకు చెప్పాలి, నేను ఇది ఆశించాను, అతను అది చేస్తా అన్నాడు, అది చేయట్లేదు, అది కదా కేసు, అది చేయాలి కదా. లేదా నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు, శారీరకంగా వాడుకున్నాడు, భార్యకు డైవర్స్ ఇచ్చి పెళ్లి చేసుకుంటా అన్నాడు, నేను నమ్మాను, ఇది. అంతేగాని అత్యాచారాలు, పోక్సోలు అనే బలమైన శిక్షణలు పెట్టాలంటే అవి కోర్టులో నిలవవు తర్వాత. అది ఆలోచించుకొని పెరిగితే బాగుంటుంది. నిజంగానే నిద్ర మహిళా లోకం నిద్ర లేచింది, పురుష ప్రపంచం దద్దరిల్లింది. ఒకప్పుడు ఉండేది ముళ్ళు మీద అరిటాకు పడ్డా, అరిటాకు మీద ముళ్ళు పడ్డా అరిటాకే నష్టమని ఆడవారిని ఉద్దేశించి అనేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, అది మగవాడికి అన్వయం అవుతుంది. ఏదేమైనా సమాజంలో ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయడం మాత్రం చాలా తప్పు. సచ్ ఏది జరిగిందో అది చెప్పండి. ఎక్స్ట్రా చేయాలని చెప్పేసి ఎక్స్ట్రా చేస్తే నిజమైన బాధితులకు అన్యాయం జరుగుతుంది. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.